ఈడీ నోటీసుల్లో చిక్కుకున్న superstar Mahesh Babu కొరకు వెంటనే రంగంలోనికి దిగారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. మరి superstar Mahesh Babu ఇలాంటి చిక్కులు వస్తాయని అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. superstar Mahesh Babu మనసు గురించి మనందరికీ తెలిసిందే. అగ్ర కథానాయక హీరోగా నటనతో తన మంచి పనులతో ప్రతి ఒక్కరి హృదయాలను గెలుచుకున్న superstar Mahesh Babu ఏ పని చేసినా ఆచితూచి అడుగు వేస్తారు. అలాంటి superstar Mahesh Babu ED సంస్థకి ఎలా చిక్కుకున్నాడు అనేది అందరిలో కూడా కలకలం రేపుతోందని చెప్పాలి. ఈడీ ద్వారా చేసిన ప్రమోషన్లో భాగంగా మరి superstar Mahesh Babu ఎక్కువ నగదు ముట్టింది అని చెప్పి పోలీసులు ఖచ్చితంగా విచారణ చేయాలని చెప్పడంతో ఈ నెల 27వ తారీఖున superstar Mahesh బాబును విచారణ చేయనున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ విషయం తెలుసుకున్న ఆంధ్ర మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా రంగంలోనికి దిగినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. superstar Mahesh Babu అంటే తనకి ఎనలేని అభిమానం. మహేష్ కూడా ఒక అందుకు చెప్పాలంటే ఆంధ్ర అనే చెప్పొచ్చు. బుర్రిపాలెం గ్రామం నుంచి మరి తాను కూడా ఎప్పుడో వచ్చాడు superstar Krishna. అప్పటి నుంచి ఇక్కడ స్థిరపడ్డారే తప్ప తన సొంతూరు మాత్రం బుర్రిపాలెం అనే చెప్పాలి. ఇక ఆ నేపథ్యంలో ఎప్పుడు వెళ్ళినా ఆంధ్రాకి వెళ్ళి జగన్మోహన్ని కలిసి వస్తూ ఉంటారట superstar Mahesh Babu. ఆ నేపథ్యంలో వారిద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉండడంతో మరి ఎప్పుడైతే superstar Mahesh Babu నోటీసుల బారిలో చిక్కుకున్నాడని తెలిసిందో వెంటనే రంగంలోనికి దిగారట మాజీ సీఎం, ఆంధ్ర మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి.